రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా విజన్ 2047 పేరుతో కూటమి ప్రభుత్వం చేపట్టిన భవిష్యత్ కార్యాచరణలో భాగంగా తుని నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలిపారు.
తుని మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి ప్రభుత్వ విప్ యనమల దివ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా విజన్ 2047 పేరుతో ముందుకు దూసుకు వెళ్తున్న కూటమి ప్రభుత్వ విధి విధానాలకు అనుకూలంగా నియోజకవర్గంలో ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. మండల పరిషత్ కార్యాలయంలో ఇందుకు గాను ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. యనమల దివ్య ఈ కార్యాలయం ప్రారంభించి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తమ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రేరణతో పట్టణంలో తుని విజన్ 2047 కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. అన్ని విభాగాలకు చెందిన అధికారులతో నెలకు ఒకసారి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి స్థానిక సమస్యలు పరిష్కారం, అభివృద్ధి వంటి అంశాలపై చర్చించి ముందుకు సాగడం జరుగుతుందన్నారు. యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఎంపీడీఓ సాయి నవీన్, ఎంపీపీ బొప్పన్న రాము, ఇనిగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, నార్ల భువనరత్నాజీ తదితరులు ఈ కార్యక్రమం.
ఏదైతే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 సాధించడానికి ఎంతలా కృషి పడుతున్నారో అందులో భాగంగానే ఇవాళ మనం తునిలో విజన్ 2047, తుని విజన్ 2047 అనే ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో, అలాగే స్పెషల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో, మన ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఈ ఆఫీస్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ ఆఫీస్ ద్వారా నెలకు ఒకసారి మనం అన్ని డిపార్ట్మెంట్ రివ్యూ పెట్టుకొని P4 అవనివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఇవాళ ఇలాంటి వేరియస్ డిపార్ట్మెంట్స్ తో రివ్యూ పెట్టుకొని మన తునిని ఆ విజన్ ఆంధ్ర విజన్ 2047 సహకారంలో ఆ తుని కూడా 2047 విజన్ 2047 అనేది సాధించాలనే ప్రయత్నంలో ఇవాళ మేము కృషి స్టార్ట్ చేసాము. విజన్ 2047 దిశగా కూడా మేము ముందుకు నడుచుకుంటున్నాం. ఇక్కడ చాలా సపోర్ట్గా స్టాఫ్ కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. ఏదైతే గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి ఒక విజన్ 2047 అనే ఆఫీస్ ఉండాలని చెప్పి వారు ఫండ్స్ కూడా కేటాయించడం జరిగింది. అంతకు మీరుగా ఎంపీడీఓ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి ఇవాళ ఇంత బ్రహ్మాండమైన ఆఫీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్టాఫ్ కూడా చాలా ఎమికబుల్గా ఉన్నారు. వారితోటి వారందరి సహకారంతో మనం తుని విజన్ 2047 తప్పకుండా.